సమ్మక్క సారలమ్మ జాతరకు సర్వం సిద్ధం. ప్రతి రెండేళ్ల కోసం మేడారంలో జరిగే సమ్మక్క సారక్క జాతర మహాజాతర కాగా, కరీంనగర్ జిల్లా వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి మేడారం తలపించే మినీ మేడారం జాతర జరుగుతుంది. ఈ యొక్క జాతరను పరిపాటి వంశీయులు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇప్పటి వరకు 48 సంవత్సరాలు పూర్తి చేసుకుని 49వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సమ్మక్క సారలమ్మ జాతరను ఘనంగా నిర్వహించాలని కమిటీ సభ్యులు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సర్వం సిద్ధం చేశారు. ఈ సందర్భంగా గ్రామ పరిపాటి లక్ష్మారెడ్డి, సర్పంచ్ గజ్జల మొగులయ్య మాట్లాడుతూ, ఇతర గ్రామాలను వచ్చే చెందిన భక్తులు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతూ వచ్చే భక్తుల కోసం రవాణా సౌకర్యంతో పాటు వైద్య సదుపాయం, నీటి సదుపాయం, మరుగుదొడ్లు, విద్యుత్ సదుపాయం, అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నామని తెలిపారు. పోతిరెడ్డిపల్లి మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర 48వ సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా ఈ నెల 28 నుంచి ప్రారంభమవుతున్న ఆధ్యాత్మిక వేడుకకు మహాజాతరలో పాల్గొనవలసిందిగా ఆహ్వాన పత్రికను, రాజకీయ ప్రముఖులను కూడా జాతరకు రావాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, పాలకవర్గం, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామం కల్లుపల్లిలో సమ్మక్క సారలమ్మ మేడారం జాతర ఈ నెల 28, 29, 30, 31 నాడు జరుగును. దేవతలు గద్దెల మీదకి వస్తారు కాబట్టి చుట్టుపక్కల ఉన్న గ్రామాన ఉన్న మా ఈ దేవతల యొక్క భక్తులు వచ్చి వారి మొక్కులు తీర్చుకొని వారి సమ్మక్క సారలమ్మ ఆశీస్సులు పొంది తిరిగి వెళ్ళి ప్రార్థన మా గ్రామ ప్రజల నుంచి, మా సర్పంచ్ మొగిలి తరఫున, అందరి తరఫున, సిబ్బంది తరఫున కూడా అందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు ఉంటాయి. వారి సమ్మక్క సారలమ్మ వారి ఆశీస్సులు కూడా ఉంటాయి. మా ఇక్కడి కల్లుపల్లిలో జాతర ప్రారంభమై ఇది 48వ సంవత్సరం, 1978లో పెట్టడం జరిగింది. మేమే అప్పుడు పరిపాటి కుటుంబంలో నేను, మా బ్రదర్స్ అయినటువంటి గోపాల్, రవీందర్ రెడ్డి వీరందరం కలిసి పెట్టడం జరిగింది. అప్పటి నుండి నిరాటంకంగా జరుగుతూ వస్తుంది. వచ్చే సంవత్సరం ఏదైతుందో 2028లో ఇది 50వ సంవత్సరం అవుతుంది.
సమ్మక్క సారలమ్మ ఇక్కడ దేవతలు ప్రత్యక్ష దేవతలుగా భావిస్తారు ఇక్కడ మన ప్రజలు. వారి ఆశీస్సులు అందరూ పొందగలరని ప్రార్థన. సర్పంచ్ గజ్జల మురళి గారు మీకు సందేశం ఇస్తారు.
పోతిరెడ్డిపల్లిలో సమ్మక్క సారలమ్మ జాతరను ప్రజల సహకారంతో విజయవంతంగా జాతర జరుపుకోవాలని గ్రామ ప్రజలందరినీ కోరుతున్నాను. చుట్టుపక్కల ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. బస్ సౌకర్యం, నీటి సౌకర్యం, అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. తప్పకుండా భక్తులు
జంపన్న వారి పక్కకే ఉన్నది.
వచ్చి వారి కోరికలను మొక్కులు తీర్చుకొని పోగలరు.